అజ్ఞానాం జాహ్నవీతీర్థం విద్యాతీర్థం వివేకినాం సర్వేషాం సుఖదం తీర్థం భారతీతీర్థమాశ్రయే. వశిష్ఠేన విదేహాయ కథితం బ్రూహి నో ముని శ్రోతుకామా వయం త్వత్తః కార్తీకవ్రతముత్తమం. అష్టాదశ పురాణానాం కర్తా సత్యవతీసుతః మద్వయం భద్వయం చైవ భ్రత్రయం వ చతుష్టయం అనాపలింగ కూస్కాని పురాణాన్ని పృథక్ పృథక్ అని అష్టాదశ మహాపురాణములను వ్రాసినటువంటి మహానుభావుడు వేదవ్యాస భగవానుడు. మద్వయం అంటే మకారంతో ప్రారంభమయ్యే పురాణములు రెండు, మత్స్య పురాణము, మార్కండేయ పురాణం. భద్వయం అంటే భకారంతో ప్రారంభమయ్యే పురాణములు రెండు, భవిష్య పురాణము, భాగవత పురాణము. భ్రత్రయం బ్రా అనే అక్షరంతో ప్రారంభమయ్యే పురాణములు మూడు, బ్రహ్మాండ బ్రహ్మపురాణము, బ్రహ్మాండ పురాణము, బ్రహ్మవైవర్త పురాణము. వచతుష్టయం వకారంతో ప్రారంభమయ్యే పురాణములు నాలుగు, వరాహ పురాణము, వాయు పురాణము, విష్ణు పురాణము, వామన పురాణం. అనాపలింగ కూస్కాని అనడం చేత ఆ అగ్ని పురాణము, నా నారద పురాణము, పా పద్మ పురాణము, లిం లింగ పురాణము, గా గరుడ పురాణము, కు కూర్మ పురాణము, స్కా స్కాంద పురాణం. ఈ పురాణముల ద్వారా వ్యాస భగవానుడు చెప్పదలిచిన విషయం ఏమిటంటే, పాదరసము బిందువు చిన్నమైనట్లుగా ఈశ్వర భావము నుండి చిన్నమైనటువంటి ఈ జీవాత్మను మళ్ళీ పరమాత్మలో లయం చేయడం ఏకైకమైన లక్ష్యంగా పురాణ వాంగ్మయం అంతటినీ వివరించారు. అయితే ఇది ఏది స్వతంత్రంగా చేశారు అని చెప్పడానికి వీలు లేదు. ఇతిహాస పురాణాభ్యాం వేదం సమబ్రహ్మయేత్తని ఇతిహాసముల ద్వారా పురాణముల ద్వారా వేదార్థాన్ని విస్తరించి చెప్పమని శాస్త్ర నియమం కనుక దాన్ని అనుసరించి పురాణ వాంగ్మయం ద్వారా వేదంలో ఉన్న విషయాలనే వివరించి చెప్పారు. అలా చెప్పినటువంటి వాటిలో కాలమహాత్మ్యములు, నదీ మహాత్మ్యములు, క్షేత్ర మహాత్మ్యములు, తీర్థ మహాత్మ్యములు ఇలా ఎన్నో చెప్పబడి ఉన్న ఏదో ఒక మార్గాన్ని అనుసరించి మానవుడు తరించడము అనేది ప్రధానమైన లక్ష్యభావం. వేదములకు విరుద్ధములైనవి పురాణములు కావు. అక్కడక్కడ అవసరం మేర కల్పనలున్న అర్ధవాదులు కనబడుతున్నప్పటికీ కూడా పురాణ వాంగ్మయం మానవుణ్ణి ఉత్తముణ్ణి చేస్తుంది, ఉన్నతుణ్ణి చేస్తుంది. ఈ పురాణాలన్నీ సూత మహర్షి వారు శౌనక మహర్షికి చెప్పినట్లుగాను ఆ పురాణ వాంగ్మయ ఆవిర్భావ ప్రదేశం నైమిష మహారణ్యంగాను చెప్పారు. కలియుగ ప్రారంభ కాలంలో నైమిషంలో శౌనకాది మహర్షులందరూ కలిసి ఒక మహాయజ్ఞాన్ని తలపెట్టారు. దీర్ఘసత్రం అంటారు దీన్ని. కొన్ని చోట్ల ద్వాదశ వత్స పరిమితం అన్నారు, కొన్ని చోట్ల సహస్ర పరిమితం అన్నారు. సరే, ఎన్నాళ్ళైనా ఒక యజ్ఞం జరిగింది మొత్తానికి. ఆ యజ్ఞంలో ప్రాతర్హవనాలు, మధ్యాహ్న హవనాలు, సాయం హవనాలు యథావిధిగా జరుగుతూ ఉన్నాయి. మధ్య మధ్యలో అనేకమైన ప్రశ్నలు, ఆ ప్రశ్నలకు సమాధానాలు, ఇలా సాగుతుంది పురాణ వాంగ్మయమంతా. ఒక సందర్భంలో శౌనకాది మహర్షులు సూతుల వారిని అడిగారయ్యా, కార్తీక మాసం వ్రతం ఉత్తమమైన వ్రతం అని అంటారు, దీని విషయాన్ని వశిష్ఠ మహర్షి జనక మహారాజునకు వివరించి చెప్పారని, అదే విషయాలను మేం వినాలనుకుంటున్నాం, మాకు కూడా చెప్పండి అన్నారు. దానికి సూత మహర్షి వారు సమాధానం చెబుతున్నారు. వశిష్ఠేన విదేహాయ కథితం కీర్తివర్ధనం బ్రహ్మణా కథితం తద్వతు నారదాయ మహాత్మనే మహాదేవేన పార్వత్యై రమాయై చక్రిణే తథా తదహం సంప్రవక్ష్యామి శృణ్వంతు మునయోఖిలాఘ యచ్చ్రుత్వా ముచ్యతే జంతుర్జన్మ సంసార బంధనాత్తు. మహర్షులారా, జాగ్రత్తగా వినండి మీరందరూ. మీరు అడిగిన ప్రశ్నకు నేను సమాధానం చెబుతాను. ఇంతకు ముందు ఈ కార్తీక మాస మహాత్మ్య విషయం అనేటువంటిది వశిష్ఠ మహర్షి జనక మహారాజునకు చెప్పారు, బ్రహ్మదేవుడు నారద మహర్షికి చెప్పారు, పార్వతీదేవికి పరమేశ్వరుడు చెప్పాడు, లక్ష్మీదేవికి నారాయణమూర్తి విస్తరించి చెప్పారు. అదే విషయాన్ని ఇప్పుడు నీకు చెబుతున్నాను, మీరందరూ కూడా వినండి. ఇది వినడం వలన ఏమిటి ప్రయోజనమని, ఎవరైతే ఈ కార్తీక మాస మాహాత్మ్యాన్ని చక్కగా శ్రవణం చేస్తారో అటువంటి వారు జన్మ జన్మ వలన ఏర్పడిన సంసార బంధం అవన్నీ కూడా తొలగిపోతాయి. అంటే మోక్షాన్ని సంపాదించుకునేంత వరకు సమర్థమైనటువంటిది కార్తీక మాస మహాత్మ్య శ్రవణము అనేది ఈ ఇక్కడ చెప్పారు. ఇందులో సంప్రదాయకములైన కొన్ని రహస్యాలున్నాయి. మన వాళ్ళు అంటూ ఉంటారు లోకంలో మామూలుగా గురువు లేని విద్య గుడ్డి విద్య అని. ఏది అధ్యయనం చేసినా గురుముఖంగా అధ్యయనం చేయమని శాస్త్రం. వశిష్ఠ మహర్షి జనక మహారాజునకు చెప్పారు అంటే ఒక గురువు ఒక శిష్యునకు బోధ చేసినది అనేది ఒక భావం. అలాగే బ్రహ్మదేవుడు నారద మహర్షికి చెప్పాడు అంటే వేదాలన్నింటినీ వల్లించినటువంటి నోళ్లు కలిగిన వాడు కనుక బ్రహ్మదేవుడు జ్ఞానదాయకుడైనటువంటి నారద మహర్షికి చెప్పేటువంటి విషయం కనుక ఒక తండ్రి ఒక కుమారునకు ఇలా బోధ చేయాలి అనేటువంటి అంశాన్ని కూడా మనకి ఇక్కడ చెబుతున్నారు.
అలాగే పార్వతీ పరమేశ్వరుల మధ్య సంభాషణ క్రమంగా పార్వతీదేవికి పరమేశ్వరుడు చెప్పాడంటే భార్యాభర్తలిద్దరూ ఇలాంటి ఆధ్యాత్మికములైన సదాచార నిష్టములైనటువంటి కర్మలను ఆచరించేందుకు ప్రవృత్తి భావం కలిగి ఉండాలి, ఆ విషయాలు మాట్లాడుకోవాలి అని. అలాగే లక్ష్మీదేవికి నారాయణుడు చెప్పాడు అనడంలో ఈ విద్య ఆది విద్య అని, నారాయణం పద్మభువం వశిష్ఠం శక్తించ తత్పుత్రపరాశరంచ వ్యాసం సుఖం గౌడపదం మహాంతం గోవింద యోగీంద్రమధాస్య శిష్యం శ్రీ పద్మపాదంచ హస్తామలకంచ పద్మపాదంచ హస్తామలకంచ శిష్యం తం తోటకం వార్తికకారమణ్యాన్ అస్మద్గురూన్ సంతతమానతోస్మి అని. ఇది ఏదో మధ్యలో పుట్టినటువంటిది కాదు. ఈ విద్యా రహస్యము శ్లోకాలు మళ్ళీ తర్వాతి కాలంలో వ్రాసి ఉండవచ్చు, కానీ ఈ విద్య మాత్రం ఎక్కడి నుంచి ప్రారంభం అంటే నారాయణ నుండి ప్రారంభము అనేటువంటిది కూడా మనకు సంప్రదాయం చెప్పినట్లయింది. ఇంకొక విషయం ఏమిటంటే, ఏదైనా మనం చెప్పుకునేటప్పుడు వినేటప్పుడు ఉత్తములైన వారి సంభాషణలు మనకందరికీ కూడా ఆదర్శములవుతాయి. వసితిష్టత కామక్రోధౌ యస్య సహ వశిష్ఠ అని, కామక్రోధములను తన అదుపులో ఉంచుకున్నటువంటి వాడు గనక సద్గురువైన వశిష్ఠుడు చెప్పాడు. కర్మణైవ హి సంసిద్ధిమాస్థిత జనకాదయ అని కేవల కర్మయోగ మాత్రం చేతనే సంసిద్ధిని మోక్షాన్ని సంపాదించుకున్నవాడు జనక మహారాజు అంటున్నారు. అంటే పరమ ప్రామాణికమైనది, యోగ్యుడైన వ్యక్తి యోగ్యుడైన వ్యక్తికి చెప్పిన విషయాలు కాబట్టి అనేటువంటి అంశం కూడా ఇక్కడ మనకు సంప్రదాయ బోధకమవుతున్నది. రెండవది, బ్రహ్మదేవుడు నారదునకు చెప్పాడు అనడంలో ఉద్దేశ్యం ఒక తండ్రి ఒక కుమారునకు ఇలాంటి సద్విషయాలు బోధ చేయాలి, అవి శాస్త్ర విరుద్ధములైనవి కావు, వేదముల యందు చెప్పబడిన విషయాలే అనే దానికోసం చెప్పారు. పార్వతీ పరమేశ్వరులంటే ఏదైనా స్త్రీలు ఉపదేశం పొందాలంటే భర్తల ద్వారా ఉపదేశం పొందమని శాస్త్రం. కనుక భర్త అయినటువంటి పరమేశ్వరుడు పార్వతీదేవికి చెప్పిన విషయం కాబట్టి అర్ధనారీశ్వరులు ఆది దాంపత్యం పార్వతీ పరమేశ్వరులది. అటువంటి ఆది దంపతులైన వారి మధ్య జరిగిన సంభాషణ కాబట్టి ఇది కూడా పరమ ప్రామాణికంగా భావించదగింది అనేటువంటి అంశాన్ని కూడా చెప్పారు. మనం అందరం కూడా ప్రతినిత్యము అనుకునేటువంటి మాట లక్ష్మీనారాయణాభ్యాం నమః, లక్ష్మీనారాయణులకు నమస్కారం చేస్తాం. ఈ సంప్రదాయక విషయాలన్నింటినీ మనస్సులో పెట్టుకొని వారి మధ్య జరిగేటువంటి సంభాషణ క్రమాన్నంతటినీ కూడా సూత మహర్షి వారు శౌనకాది మహర్షులకు వినిపించి చెబుతూ, ఇది విన్నందువలన కలిగే ముఖ్యమైన ప్రయోజనం జన్మ సంసార బంధనము నుండి మానవుడు తొలగుతాడు అనే దాన్ని స్పష్టం చేశారు. దీని సందర్భం ఒకటి, మొట్టమొదటి చెప్పిన సందర్భం వశిష్ఠుడు జనక మహారాజు ప్రస్తావన. ఒక పర్యాయం బ్రహ్మకుమారుడైనటువంటి వశిష్ఠ మహర్షి దేశ పర్యటన చేస్తూ చేస్తూ మిథిలా నగరానికి వచ్చారు. జనక మహారాజును కలిసిపోదామని సిద్ధాశ్రమానికి వెళుతూ మార్గమధ్యంలో అతని దగ్గరికి వస్తే తన ఇంటికి వచ్చినటువంటి అతిథి అయిన వాడు కనుక వశిష్ఠ మహర్షికి తాను ఎదురు వెళ్ళాడు, స్వాగతం చెప్పాడు, కాళ్ళు కడిగాడు, సింహాసనం వేసి కూర్చోబెట్టాడు, అర్ఘ్యపాద్యాది విధులన్నింటినీ నిర్వహించాడు. అంటే మన ఇంటికి ఎవరైనా అతిథి వస్తే మనం ఎలా మర్యాద చేయాలి అనేటువంటి దాన్ని కూడా ఇక్కడ చెప్పారు. వచ్చినవాడు ఎలాంటి వాడు అంటే ఒక సద్గురువునకు ఉండవలసిన లక్షణాలు ఎలా ఉండాలో అవి చెబుతున్నారు. నిరంతరము ఆనందంతో కూడి ఉన్నటువంటి వాడు గనక ఉత్ఫుల్లవదనాంభోజమన్నారు. సర్వభూత దయాపరం, వీళ్ళు బాగుండాలి, వీళ్ళు నాశనైపోవాలనే భావాలు ఉండకూడదు ఏ వ్యక్తిలో కూడా. అలా ఉంటే అతడు సద్గురువు కాడు. లోకంలో ఉండే ప్రాణులందరూ చల్లగా ఉండాలి అని నిరంతరం కోరుకునేటువంటి వాడు గనక సద్గురు స్థానానికి అర్హుడు అని చెప్పడం. శాంత శాంత అనడం చేత మనస్సులో నైర్మల్యం కలిగినటువంటి వాడు, చిత్తోపరతి కలిగినటువంటి వాడు అని చెప్పడం ఉద్దేశం. దాంతమంటే బాహ్యమైన ఇంద్రియములు విచ్చలవిడిగా పోకుండగా వాటిని అదుపులో ఉంచుకున్నటువంటి వాడు అని అర్థం. సదాచారం అంటే సదాచారం కలిగిన వాడు అని చెప్పడం చేత సత్పురుషులైనటువంటి వారు ఆచరించిన ఆచరణ విధులను ఆచరించేవాడు. రెండవ అంశము సద్విషయకమైనటువంటి సద్రూపమైన పరమాత్మను తెలుసుకోవడానికి ఉపకరించే ఆచారం కలిగినటువంటి వాడు అనేది మరో అర్థం. ఉదయిస్తూ ఉన్న సూర్యునితో సమానమైనటువంటి వాడు. ఇక్కడ విశేషం ఏమిటంటే కొందరి దగ్గర మాట్లాడడానికి వెళితే వాడు ముఖం విరుచుకున్నట్లుగా మాట్లాడతారు, కొంతమంది ప్రీతిగా మాట్లాడతారు. బాలసూర్య సమప్రభం అని చెప్పడం చేత సూర్యుడు మిట్ట మధ్యాహ్నం ఉన్నాడనుకోండి, ఎవరైనా ఆయన వంక చూడగలరా అసలు? బాలసూర్యుడు అంటే ఉదయిస్తున్న సూర్యుడు, సూర్యబింబాన్ని అందరూ చూడగలరు. కనుక అటువంటి సూర్యబింబాన్ని చూడగలిగిన కాంతివంతమైనటువంటి ముఖం కలిగిన వాడు, ఒక వ్యక్తికి ఉండవలసిన ఉత్తమములైన గుణాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కలిగినటువంటి ఆయన్ని చూచి జనక మహారాజు ప్రశ్న వేస్తున్నారయ్యా, నేను ధన్యుణ్ణైనాను, కృతకృత్యుణ్ణైనాను మీ యొక్క దివ్యమైన దర్శనం నాకు కలగడం చేత. మహాత్ములైనటువంటి వారి దర్శనము పాప ప్రణాశకం. ఫలత్యహము సంప్రతి హేతురేశ్చ శుభస్య పూర్వాచరితై కృతం శుభై యనక్తి కాలత్రితయే ఉపయోగ్యతాం శరీరభాజాం భవదీయ దర్శనమని మాఘమహాకవి శ్రీకృష్ణస్వామి ద్వారా ఈ పలుకులు పలికించాడు అక్కడ మాఘకావ్యంలో. అంటే పూర్వము మనం చేసిన పుణ్య విశేషం చేత మహాత్ముల దర్శనమవుతుందని, వారి దర్శనం కావడం వలన ఇప్పుడు ఉన్నటువంటి పాపాలన్నీ తొలగిపోతాయని, భవిష్యత్ కాలంలో అనేకములైన శుభాలు మంగళాలు కొనసాగుతాయని, ఇలా చెప్పడం జరిగింది. అందువలన ఉదయిస్తూ ఉన్న సూర్యునితో సమానమైన వాడు, సమస్తమైన గుణగణములు కలిగినటువంటి వాడు అయిన వాని దర్శనం చేయడం వల్ల నేను ధన్యుణ్ణైనాను, కృతకృత్యుణ్ణైనాను. మా పితృదేవతలందరూ కూడా సంతృప్తులైనారయ్యా. దుర్లభం గ్రహమేధినామది సామాన్యులైనటువంటి వారికి అంత తేలికగా లభ్యమయ్యేటువంటి విషయం కాదు మీ వంటి వారి దర్శనం కావడం. మాకు భవిష్యత్తులో ఎన్నో మేళ్లు జరుగుతాయని నేను అనుకుంటున్నాను అని ప్రార్థన చేశారు. ఎప్పుడైతే వినయంతో విధేయతతో ప్రార్థన చేశాడో జనక మహారాజు, అత్యంత సంతుష్టంతో సంతుష్ట హృదయంతో వశిష్ఠ మహర్షి వారు ఆశీర్వచనం చేశారు. స్వస్తితేస్తు నృపశ్రేష్ఠ యాస్యామి ఆశ్రమ మండలం శో యజ్ఞో భవితాస్మాకం ద్రవ్యం త్వము దాతుమర్హసి. మహారాజా, నీకు మేలు జరుగుతుంది, నీవేదైతే ఆశించావో ఆ మేలు నీవు పొందుతావు. నేను ఆశ్రమానికి బయలుదేరి వెళ్ళబోతున్నాను. సిద్ధాశ్రమానికి ఒక యజ్ఞాన్ని తలపెట్టాను నేను. యజ్ఞం అంటే బహు జనసాధ్యం, బహు ధనసాధ్యం. చాలామంది సహకారం ఉంటే తప్ప చెయ్యలేం. అలాగనే చాలా ధనం ఉంటే తప్ప నిర్వహించలేం. దక్షిణ తాంబూలాది సత్కారములన్నీ నిర్వహించాలి. ఆజ్యాధ్యాహుతలకు ద్రవ్యం కావాలి, కట్టెలు కావాలి, ఎన్నో కావాలి యజ్ఞం చేయడం అంటే. కనుక నీవు మహారాజు కాబట్టి నిన్ను అడగడానికి వచ్చాను, కొంచెం ద్రవ్యము నాకు ఇవ్వవయ్యా, ఇవ్వడానికి నువ్వు తగిన వాడివి అన్నాడు. అంటే ఇవ్వవలసిన బాధ్యత ఉన్నవాడివి అని అర్థం, ఇచ్చే బుద్ధి కలిగిన వాడివి అని అర్థం. నువ్వు ఇవ్వక తప్పదు సుమా, ఇచ్చి తీరాల్సిందేనని కఠినంగా అడగడం, ఇవన్నీ కూడా ఈ దాతుమర్హసి అన్నటువంటి భావంలో ఉన్నాయి. అప్పుడన్నాడు రాజుగారు సంతోషంతో, దాస్యామి ద్రవిణం భూరి ధర్మం గోప్యం మహామునే త్వత్తోఘం జ్ఞాతుమిచ్ఛామి శ్రోతృణామఘనాశనం. అయ్యా మహానుభావ, మీకు ఎంత ద్రవ్యం కావాలంటే అంత తీసుకెళ్ళండి, ఇచ్చేస్తాను. అయితే నాకు కూడా కొంచెం మీరు ఏదైనా ఇవ్వాలి. ధర్మాలు మీ వంటి వాళ్ళకే తెలుస్తాయి, అది చాలా రహస్యంగా ఉంటుంది. ధర్మ నిర్ణయం అందరూ ఎవరికి పెడితే వారు చేసుకునేది కాదు. అందువలన అత్యంత రహస్యమైనటువంటి ఈ ధర్మాన్ని మీ వల్ల నేను వినాలి, తెలుసుకోవాలనుకుంటున్నాను. ఎందువల్లంటే ఈ ధర్మాన్ని వింటే విన్నటువంటి వారికి అందరికీ పాపాలన్నీ తొలగిపోతాయిట. అందువలన నాకు ధర్మాన్ని చెప్పండి, మీరు ద్రవ్యాన్ని తీసుకువెళ్ళండి అన్నాడు. జానాసి సర్వధర్మాణం సూక్ష్మం భూరి ఫలప్రదం జ్ఞాతుమిచ్ఛామి విప్రేంద్ర ధర్మం వక్తుమిహార్హసి. మీకు సకల ధర్మాలు తెలుసు. అలాగే ధర్మాలు వేరు, ధర్మ సూక్ష్మాలు వేరు.
అంటే ఒక పదార్థంలో ఎసెన్స్, సారం అంటారే, అది ధర్మ సూక్ష్మం. ఈ ధర్మము ఎందుకు నిర్దేశింపబడింది, దీనివలన కలిగే ప్రయోజనం ఏమిటి అని అందిపుచ్చుకున్నట్లుగా చెప్పేటువంటిది ధర్మ సూక్ష్మం. ధర్మమున కంటే ధర్మ సూక్ష్మమునకు ఫలం ఎక్కువ. అది తెలుసుకోవాలని మిమ్మల్ని అడుగుతున్నాను, మీరు చెప్పండి స్వామి. ధర్మం వక్తుమిహార్హసి. ఇందాక ఈయనే ఉన్నాడు, ద్రవ్యం దాతుమిహార్హసి అన్నాడు, నువ్వు ద్రవ్యం ఇవ్వడానికి తగినవాడివి. ఈయనంటాడు ధర్మం చెప్పడానికి నీవే తగినవాడివి. అంటే మేము అడిగిన తర్వాత చెప్పక తప్పదు అని చెప్పడం ఉద్దేశ్యం, చెప్పడానికి సమర్థత కలిగినటువంటి వాడివి అనేది మరో ఉద్దేశ్యం. అయ్యా నేను అడుగుతున్నాను వినయంగా నాకు చెప్పండి అని ప్రార్థన చేయడం. ఇంతకీ నీకు వచ్చిన సందేహం ఏమిటి, నీకు ఏ ధర్మం కావాలి ప్రశ్న. కార్తీక సర్వమాసేభ్య ధర్మేభ్యో హ్యధిక కథం శ్రోతు కామాయ మే బ్రూహి ధర్మజ్ఞోసి మఘామతి. మాసములలో కార్తీక మాసం చాలా గొప్పది అని అంటారు. ధర్మములన్నింటిలోనూ కార్తీక మాస ధర్మము చాలా గొప్పది అని అంటారు. ఎందువలన అనే విషయాన్ని నేను తెలుసుకోవాలి. ఎందుకంటే చైత్రం మొదలుకొని ఫాల్గుణం వరకు పన్నెండు మాసాలు ఉన్నాయి. ఏ రోజు మంచిది అంటే ఆ రోజు తప్ప మిగిలినవి కావనేగా అర్థం, పరిశేష న్యాయం. మరి కార్తీక మాస ధర్మం చాలా గొప్పది అంటే మిగిలిన మాసాల్లో ధర్మాలు అంత ఫలం ఇవ్వవనా, ఏమిటిక్కడ ఉద్దేశ్యమని? అయితే ఇది నహినిందాన్యాయం ప్రస్తావనం కార్తీక మాసానికి సంబంధించిన విషయం కనుక ఇది తెలుసుకోవడం కోసం అడిగాడు కనుక ఇది చాలా గొప్ప ధర్మం కదా. ధర్మమునందు ప్రవృత్తి భావం కలగడం కోసం వేసే ప్రశ్న గాని మిగిలిన మాసములలో చేసే ధర్మములు బలహీనములని చెప్పడం మాత్రం ఉద్దేశ్యం కాదు. వినాలనే కోరిక నాకు బాగా ఉన్నది, ధర్మాలని తెలిసిన మహానుభావుడివి నీవు, అందువల్ల నాకు ఈ వివరాలు చెప్పండి సుమా అని ప్రార్థన చేశాడు మహానుభావుడైనటువంటి జనక మహారాజు నిష్ఠాగరిష్ఠుడైనటువంటి వశిష్ఠ మహర్షిని, అనుగ్రహ తత్పరుణ్ణి. దానికి వశిష్ఠుల వారు సమాధానం చెబుతారు. ఆ సమాధానం దగ్గర నుంచి నిజమైనటువంటి కార్తీక మాస మాహాత్మ్యం ప్రారంభమవుతుంది. అటువంటి కార్తీక మాస మహాత్మ్య ప్రారంభానికి ప్రాస్తావిక వృత్తంగా సూత శౌనకాదుల విషయము, వశిష్ఠ విదేహాది విశేష విశేషాలు ప్రస్తావనంగా చెప్పుకున్నాం. ఇది ఉపోద్ఘాత రూపమైనటువంటిది. అసలైనటువంటి పురాణం ఇక్కడ నుండి ప్రారంభమవుతుంది. ఇది వివరంగా రేపు చెప్పుకుందాం. ఈ రోజుకు సెలవు.